ప్రపంచంలో అత్యధిక కాలం జీవించే జంతువు ఏది ఏ పులి బి స్మహం సి జింక డి తాబేలు లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి తాబేలు ఏ జంతువు నిద్రపోకుండా ఎక్కువ రోజులు బ్రతకగలదు ఏ పాము బి ఎలుగుబంటి సి జిరాఫీ డి ఎలుక లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి జిరాఫీ సౌండ్స్ ద్వారా కమ్యూనికేట్ చేసే జంతువు ఏది ఏ కుందేలు బి ఏనుగు సి జిరాఫీ డి ఎలుక లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏనుగు ఏ జీవి రక్తం నీలంగా ఉంటుంది ఏ నత్త పి ఆక్టోపస్ సి చీమ డి బల్లి లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆక్టోపస్ ప్రపంచంలో అత్యంత వేగంగా పరిగెత్తగల జంతువు ఏది ఏ గుర్రము బి చిరుతు జింక డి పులి లెట్స్ వర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సిరుతు పులి సింహం గర్జన ఎంత దూరం వరకు వినిపిస్తుంది ఏ త్రీ కిలోమీటర్ బి ఫైవ్ కిలోమీటర్ సి ఎయిట్ కిలోమీటర్ డి టెన్ కిలోమీటర్ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఎయిట్ కిలోమీటర్ ఏనుగు రోజుకి ఎంత నీరు తాగగలదు ఏ హండ్రెడ్ లీటర్ బి టూ హండ్రెడ్ లీటర్ సి త్రీ హండ్రెడ్ లీటర్ డి ఫోర్ హండ్రెడ్ లీటర్ లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి టూ హండ్రెడ్ లీటర్ ప్రపంచంలో పులుల అధిక సంఖ్య ఏ దేశంలో ఉంది ఏ చైనా బి రష్యా సి ఇటలీ డి భారత్ లెట్స్ వర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భారత్ గుర్రం పుట్టిన తర్వాత ఎంతసేపులో నడవగలదు ఏ ఇరవై నాలుగు గంటల తర్వాత బి కొన్ని గంటల తర్వాత సి పన్నెండు గంటల తర్వాత డి ఒక వారం తర్వాత లెట్స్ వార్ టైప్ స్టార్ట్ నావు ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కొన్ని గంటల తర్వాత కుక్కలు కలలు చూస్తాయా ఏ అవును బి కొన్ని మాత్రమే సి కాదు డి భౌతికంగా సాధ్యం కాదు లెట్స్ వర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవును